నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
ప్రేమ, ఆప్యాయతలు, విజయాలతో ఆ వినాయకుడు మన జీవితాల్ని ఆనందం చేయాలి. మా ఛానల్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు, అధికారులకు, అభిమానులకు మరియు రాజకీయ నేతలకు 2024 వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు ఆర్టీవీ ఛానల్ యాజమాన్యం.